యోబు గ్రంథము పదిహేడవ అధ్యాయములో ఉన్న పదహారు వచనములు నా మార్గము సమసిపోయెను నా దినములు తీరెను సమాధి నా నిమిత్తము సిద్ధమయ్యున్నది ఎగతాలి చేయువారు నా యుద్ధ చేరియున్నారు వారు పుట్టించు వివాదములు నా కన్నులకెదురుగానున్నవి ఏర్పాటు చేయుము దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటబడుము మరి ఎవడు నా నిమిత్తము పూటబడును నీవు వారి హృదయమునకు జ్ఞానము మరుగు చేసితివి కావున నీవు వారిని హెచ్చింపవు ఎవడు తన స్నేహితులను దోపుసొమ్ముగా ఇచ్చును వారి పిల్లల కనులు క్షీణించును ఆయన నన్ను జనులలో సామెత కాస్పదముగా చేసియున్నాడు నలుగురు నా ముఖము మీద ఉమ్మివేయుదురు నా కనుదృష్టి దుఃఖము చేత మందమాయను నా అవయవములన్నీయు నీడవలే ఆయను యథార్థవంతులు దీనిని చూచి ఆశ్చర్యపడుదురు నిర్దోషులు భక్తిహీనుల స్థితి చూచి కలవరపడుదురు అయితే నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు నిరపరాధులు అంతకంతకూ బలమునొందుదురు మీరందరూ నా ఎద్దుకు రండి మరలా దయచేయుడి మీలో జ్ఞానవంతుడొక్కడైనను నాకు కనబడడు నా దినములు గతించెను నా యోచన నిరర్ధకమాయను నా హృదయ వాంఛ భంగమాయను రాత్రి పగలనియో చీకటి కమ్ముటియే వెలుగనియో వారు వాదించుచున్నారు ఆశ ఏదైనా నాకుండిన ఎడలా పాతాలుము నాకు ఇల్లు అను ఆశయే చీకటిలో నా పక్క పరుచుకునుచున్నాను నీవు నాకు తండ్రివని గోతితోనూ నీవు నాకు తల్లివని చెల్లెలవని పురుగుతోనూ నేను మనవి చేయుచున్నాను నాకు నిరీక్షణ ఆధారమేది నా నిరీక్షణ ఎవనికి కనబడునో ధూళిలో విశ్రాంతి దొరకగా అది పాతాలపు అడ్డకమ్ముల యుద్ధకు దిగుచున్నది ఇంతటితో యోభూ గ్రంథములోని పదిహేడవ అధ్యాయములో ఉన్న పదహారు వచనములు పూర్తి చేయబడినవి